Happy photography day. ప్రపంచ ఫోటోగ్రఫీ దినం వర్ధిల్లాలి.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత!
ఫోటోలు తీ.
ఓకే, హ్యాపీ ఫోటోగ్రఫీ డే లాలి.
మేడం, ఫోటోలు తీ నువ్వు.
हमारा ड्यूटी चलता है।
पूरा करता है, पूरा करता है, हाँ, पूरा करता है।
पूरा करता है, पूरा चलता है।
చిన్న బయట ఇద్దామా? బయట ఇద్దామా?
వస్తాను, వస్తాను, ఒక్క నిమిషం.
అదే ఒకసారి తీసుకోవాలి. ఎంత దాన్న?
అది మీరు సర్వ్ చేయండి బాస్. We are here.
లేదురా, ఫోటోలు మీరు.
మన ఇదే ఇంపార్టెంట్.
దాత సుఖీ భవ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
చూడండి. ఓకే, రెడీ, చెప్పండి.
జమ్మికుంట మండల ప్రజలందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు మన వరల్డ్ ఫోటోగ్రఫీ దినోత్సవం పురస్కరించుకొని మన శివాలయంలో అన్నదానం చేయడం జరిగింది. అలాగే అందమైన జ్ఞాపకాలను చూపించేది ఫోటోగ్రాఫర్. ఇలాంటి గొప్ప వృత్తి ప్రొఫెషన్ ఉన్నందుకు మేమందరం సంతోషంగా ఇస్తున్నాం. ఇలాగే ఫోటోగ్రాఫర్లంతా ఐక్యంగా ఉండి, ఫోటోగ్రాఫర్లు అంతా ఐక్యంగా ఉండి ముందుకు సాగాలని కోరుకుంటూ, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.